పురానికి చెందిన తొమ్మిది గ్రామాల ప్రజలైతే బాపట్ల కే- జిల్లా కేంద్రంలోనైతే చీలు రోడ్డు సమీపంలో అయితే మానవహారంగా నిలబడి అందరూ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే ధర్నా చేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అసలు ఈ ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటి, వా వారి వా- మత్స్యకారుల యొక్క ఆవేదన ఏంటి అనేది అయితే తెలుసుకున్నాం. అయితే సాధారణంగా ఈ ప్రకృతి సిద్ధంగా ఏర్పడిందే ఈ ఈపురుకట్ స్ట్రైట్ కాలువ. అయితే ఈ సముద్రం ఆ, సముద్రం ఏదైతే ఉందో సముద్ర ప్రాంతంలో నుంచి ఒక పాయలాగా ఏర్పడుతుంది, దానినే సీమౌత్ అంటారు. ఈ క్రమంలో అయితే వేటకైతే ఎవరైతే మత్స్యకారులు బోట్లు వెళ్తారో వాళ్ళందరూ కూడా ఈ సీమౌత్కు సంబంధించిన కాలువ స్ట్రే- ఈపురు ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కాలువ అని ఉంటుంది. ఆ స్ట్రైట్ కట్ కాలువ దగ్గర అయితే ఈ పడవలని పడవలను అయితే ఏర్పాటు చేస్తారు. తర్వాత ఆ, యథావిధిగా అయితే తర్వాత రోజు నుంచి అయితే వేటకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. అయితే ఇక్కడ నుంచే ప్రధాన సమస్య అయితే మొదలైందని చెప్పొచ్చు. ఈ బూర్ల వెంకట్రావు అనే వ్యక్తి ఆ టీడీపీ నాయకుడు, గతంలో అయితే వైసీపీ కూడా పనిచేసిన సందర్భం అయితే మనం చూడొచ్చు. ఈయనైతే ఇక్కడ ఆ, సముద్ర తీర ప్రాంతంలో మొత్తం ఆ ఈ ఓడరేవు కానీ తర్వాత ఆ అడవి పంచాయతీ సంబంధించిన ఆ ప్రాంతాల్లో అయితే రొయ్యల చెరువులు అయితే విరివిగా సాగు చేస్తారు. ఈ నేపథ్యంలో ఇటు సూర్యలంకను తర్వాత రామపురంలో కూడా బాగా ఆ, టూరిజం డెవలప్ అవ్వడం, ఆ రిసార్ట్స్ బాగా డెవలప్ అవడంతో ఎక్క- అక్కడ రేట్లు అయితే అక్కడ సముద్ర తీ- తీరానికి ఆనుకుని పొలాలకైతే మంచి రేట్ వచ్చిందని చెప్పొచ్చు. ఎకరం దరిదాపు ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లకు ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఈ సాగు చేసే క్రమంలో అయితే ఇతను అంత ముందున్నటువంటి రొయ్యల చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ రొయ్యల చెరువులను కూడా సముద్రంలో డ్రెడ్జింగ్ మిషన్లు పెట్టేసి ఆ సముద్రంలోని ఇసుక మొత్తం తోడేసి ఆ చెరువులను పూడ్చేసి వాటిని ఒక వెంచర్ లాగా ఏర్పాటు చేయడం, అదే విధంగా ఈ ఇన్ఫ్రా శ్రీ భ్రమర ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే కంపెనీకి అయితే కట్టబెట్టడంతో వాళ్ళైతే దాన్ని డెవలప్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా ఈ స్ట్రైట్ ఏదైతే ఈ మత్స్యకారులు బోట్లు నిలుపుదల చేసే ప్రాంతం ఏదైతే ఉందో ఆ సీమోత్ అనే ప్రాంతంలో పెద్ద పెద్ద బండరాళ్లను ఆ ఆ కాలువలో ఆ ఆ కాలువనంతా ఆక్రమించేసి ఆ కాలువలో పెద్ద పెద్ద బండరాలను బ- బండరాళ్లను ఏర్పాటు చేయడం, దీని ద్వారా అయితే ఆ ఆ తీర ప్రాంతం మొత్తం కోతకు గురైన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఈ బండరాళ్ళను ఆడ నిలిపివేయటం, ఆ సీమోతనైతే ఎంత దరిదాపు రెండు వందల మూడు వందల మీటర్లు ఉండే దాన్ని యాభై మీటర్లకు కుదించేయడంతో ఆ పడవలు నిలుపుకునే క్రమంలో అయితే ఆ మత్స్యకారులు ఆ బోట్లను అక్కడ నిలుపుకుంటుంటే ఆ డ్యామేజ్ అవటం, అది లక్షల్లో ఈ ఒక్కొక్క పడవ అయితే వాళ్ళు వెళ్ళే బోట్లు అయితే దరిదాపు పది లక్షల నుంచి ఇరవై లక్షల నుండే పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఒక్కొక్క బండరాళ్లకు గుద్దుకోవటం, అవన్నీ డ్యామేజ్ అవ్వటం, వారికి అయితే తీవ్ర నష్టం కూడా జరిగిన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అయితే జూన్ నుండి జూలై వరకు అయితే రెండు నెలల్లో ఆ ఈ వేట నిషేధ సమయంలో అయితే ఈ ఈ అదునుగా ఈ రెండు నెలలు అదునుగా చేసుకొని అయితే ఈ స్ట్రైట్ కట్ కాలంలో అయితే ఆ బుర్లా వెంకట్రావు అనే వ్యక్తి అయితే దీన్ని ఆ పూర్తి చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే ఈ మత్స్యకారులు అయితే తమ ఎప్పుడైతే వేట నిషేధ సమయం అయిపోయిన తర్వాత మళ్ళా మరలా తమ వేటకు కొనసాగించే క్రమంలో అయితే చూసిన తర్వాత అయితే వాళ్ళు షాక్ షాక్ గురైన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ ఈ సి ఈ బుర్లా వెంకట్రావు అనే వ్యక్తి సిఆర్జెడ్ సిఆర్జెడ్ నిబంధనలను పూర్తిగా ఉల్లంఘించి ఐదు వందల మీటర్ల దూరంలో ఎటువంటి స్థిరమైన కట్టడాలు అయితే కట్ట కట్టకూడదని అయితే సిఆర్జెడ్ రెగ్యులేషన్ చట్టం అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీన్ని పూర్తిగా తొంగలు తొక్కటం, అదేవిధంగా ఈ ఈ ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ స్ట్రైట్ కాలువను కూడా పూర్తి చేయటం అనేది అయితే ఆ వ్యక్తికే సొంతమని మనం చెప్పాలి. డబ్బుకి కక్కుర్తిపడి ఈ విధమైనటువంటి మత్స్యక వేల మంది మత్స్యకారులను అయితే తమ పొట్ట కొట్టారనే అయితే విధంగా అయితే గతంలో మూడు నెలల క్రితం కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన చేపట్టారు. ఆ ప్రాంతంలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఏర్పాటు చేయటం, పోలీసులు కూడా వారం రోజులు కూడా అక్కడ ఉండటం కూడా జరిగిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అయితే గత ఆ కలెక్టర్ జె వెంకట మురళి అయితే ఒక కమిటీని ఏర్పాటు చేయడం, ఆ కమిటీలో బాపట్ల ఆర్డీఓ, తర్వాత చీరాల ఆర్డీఓ, మైనింగ్ ఏడి, అదేవిధంగా డిఎస్పి కూడా ఉంటారు. ఈ ఆక్వా ఆక్వా సాగు సంబంధించిన ఏడి కూడా దీంట్లో ఉంటారు. ఈ కమిటీ ద్వారా అయితే ఏర్పాటు చేసి మసిపూసి మారేడుకాయ చేస్తారంటారు. ఆ విధంగా అయితే కలెక్టర్ చేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే ఈ మత్స్యకారులు అయితే దరిదాపు రెండు నెలల్లో తమ ఆ పో ధర్నానైతే నిరసన కార్యక్రమాలను కూడా మా ముందుకు తీసుకెళ్ళడం అయితే కలెక్టర్ మురళి అయితే గత కలెక్టర్ అయితే హడావిడిగా నాలుగైదు రాళ్లు తీసేసి ఆ వాళ్ళని శాంతింపజేసిన పరిస్థితి అయితే ఉంది. తరలా యథా యథారాజా తథా ప్రభ అన్న విధంగానైతే ప్రస్తుతం కూడా సాగుతుంది. ఈ మా తమ బోట్లకు నష్టం కలుగుతుందనే బాధతో అయితే మళ్ళీ ఆ మత్స్యకారులు కూడా రోడ్డెక్కి ధర్నా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ గత కలెక్టర్ అయితే ఎటువంటి తమకు న్యాయం చేయలేదని అయితే వీరు మత్స్యకారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అయితే మొన్న చూసుకున్నట్టే రెండు రోజుల క్రితం అయితే భారీ ధర్నా నిర్వహించారు. మత్స్యకారులను పిలిపించి కలెక్టర్ ప్రస్తుత కలెక్టర్ వినోద్ కుమార్ అయితే వారితో మాట్లాడడం, ఆ విధంగా వారికి సరే హామీ ఇవ్వడం, అదే విధంగా డిఎస్పిని, అదేవిధంగా ఆర్టీ ఇద్దరు ఆర్టీఓలను అక్కడ పంపించి వారితో మ- మంతనాలు జరపడం, అదేవిధంగా ఈ రోజు కూడా క- ఆ, కొత్త కలెక్టర్ ఉమ్, ఆ, వినోద్ కుమార్ అయితే వా- మత్స్యకారులతో మత్స్యకార గ్రామాల్లో పర్యటించున్నారు. వారి సమస్యలు అయితే ఏ విధంగా సాల్వ్ చేయగలరు అనే విధంగా అయితే ముందుకు వెళ్తున్న ఆ, సమస్యలు పరిష్కరించే దిశగా అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.